ఓట్ల పండుగ అయిపోయినాక చిన్న సీఎం సారు హోదాల ఉమ్మడి కరీంనగర్ జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వత్తుండు pawan kalyan సారు. రేపు 29 తారీఖు రోజున హైదరాబాద్ నుంచి వెళ్ళి రోడ్డు మార్గంలో kondagattu వత్తుండట. మొన్న ఎన్నికల్లో ఎక్కతక్క ఓట్లతోని గట్టి మెజారిటీతోని గెలిచిండు pawan kalyan సారు. దేశం మొత్తంలో ఎక్కడా ఎప్పుడు ఏ పార్టీ గెలని లెక్కల పోటీ చేసిన అన్ని జాగాల్లో గెలిచి మనల్నెవర్రా ఆపేదన్నట్టు సినిమాలనే కాకుండా ఎన్నికల్లో ఒక కింగ్ మేకర్ అయ్యిండు పవన్ సారు. గప్పట్ల చిరంజీవి సారు పెట్టిన ప్రజారాజ్యం పార్టీ కోసం ప్రచారం చేస్తున్నప్పుడు pawan kalyan సార్కు కరెంటు వైరు నెత్తికి తగిలింది. ఎంత కాదన్నా ఒక అర్ధగంట సేపు పవన్ సారు సోయి తప్పి పడిపోయిండు. ఇక దవాఖానలో కొంచెం ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళా ప్రచారం చేసిండు. అయితే అప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి దయ వల్లనే ప్రాణాపాయం తప్పిందని చాలా సారు చెప్పుకొచ్చిండు పవన్ సారు. ఎన్నికలప్పుడు కూడా వారాహి యాత్ర మొదలుపెట్టేటప్పుడు ముందుగాల వారాహి బండిని kondagattu తీసుకొచ్చి వాహన పూజ చేపించిండు. ఎన్నికలకు ముందు 2023లో కూడా అంజన్న ఎన్నికలకు ముందు 2023లో కూడా కొండగట్టు ఆంజనేయ స్వామిని మొక్కుకొని పార్టీ పొత్తులు పెట్టుకునే సంగతి ఏందనేది కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో కుల్ల. ఇక తమ ఇంటి ఇలవెల్పు కొండగట్టు ఆంజనేయ స్వామి మొక్కు తీర్చుకుంటానికి మళ్ళొక మల్క kondagattu రాబోతున్నాడు. pawan kalyan సారు kondagattu పర్యటన ఏర్పాట్ల కోసం ఒకరోజు ముందుగానే అన్ని ఏర్పాట్లు చూసుకుంటుర్రు జన సైనికులు. ఇక రేపు కొండగట్టలా ఎసువంటి జనజాతర ఉంటుంది, పవన్ సారు ఏం మాట్లాడతాడు, ఆయన ఫ్యాన్స్ చేసే ఆగం ఎట్లుంటుంది, రేపటి వీడియోలో చూద్దాం.